బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై కొమ్మూరి, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై బీసీ, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నాయకత్వం.
జై బీసీ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
బచ్చన్నపేట మండలంలోని గ్రామ శాఖలు అయిపోయినాయి. కావున బచ్చన్నపేట మండలంలోని అధ్యక్షుని పదవి మిగిలి ఉన్నది కాబట్టి మండల పదవి బచ్చన్నపేట బీసీలకే కేటాయించాలని కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను. రెండు టర్ములుగా ఏ, ఓసీలకు కేటాయించడం జరిగింది. కావున ఈసారి బీసీలకే కేటాయించాలని కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవిని కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నగారు బ- బీసీలకే కేటాయించాలని కోరుచున్నాను. కావున బీసీ గణన ప్రకారం బీసీలు అధి అధికంగా ఉండడం వల్ల రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. కావున బీసీ గణన ప్రకారం బీసీలకే కేటాయించాలని నా మనవి.